U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎవరు అన్నా? ఆయన నీకోసమే మాట్లాడు.
ఏంటి న్యూసెన్స్ ఏంటి, గోల ఏంటి, అమ్మాయిలు ఏంటి, ఏంటి అసలు అరుపులు ఏంటి, డాన్సులు ఏంటి?
అమ్మాయిలు కాదన్నా, ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నా. ఇన్ఫ్లుయెన్సర్స్తో డ్యాన్స్ సాంగ్లు వేస్తున్నాను.
ఇన్ఫ్లుయెన్సా? వాళ్ళు మొత్తం ఇన్ఫ్లుయెన్సే చేస్తారు.
అది కదన్నా, మరి దానివల్లే కదా మనకు వైరల్ అవుతాయి స్టెప్స్ అని. అయినా నువ్వు ఎందుకన్నా ఇక్కడ అంత గట్టిగా అరుస్తున్నావు? లోపల రా.
కాదు ఏంటి అసలు ఇది, ఈ గోల ఏంటి అసలు?
కాదు ఒకసారి ఒకసారి కాదు ఒక్క నిమిషం రా అన్న నీతో. అరే
నీకు ఎంత, నీకు రెంట్కి ఎందుకు ఇచ్చాను సార్? డీసెంట్గా ఏమన్నా పద్ధతిగా కూర్చుంటామని, ఏదో వర్క్ చేసుకుంటామని. ఇక్కడ అమ్మాయిలతో స్టెప్పులు ఎన్ని
కాదు ఒకసారి నేను చెప్పేది ఎందుకు అరుస్తావు?
ఏంటి, ఏం చే
ఒక్క నిమిషం రా చెప్తా. నువ్వు రా అన్న, అందరూ వింటారు. ఇక్కడ కూర్చో కూర్చో ఇక్కడ కూర్చో అన్న.
ఏంటి దేనికి
కొంచెం వాటర్ తాగుతావా? రే వాటర్ పట్టరా, కూల్ డ్రింక్, ఆ చిప్స్, ఆ టీ కూడా పెట్టు అన్న. ఏమైనా తాగుతావా?
అన్నీ చెప్పేసావు కదా.
సారీ అన్న. అరే పట్టుకొచ్చి
ఇంకా చిప్స్, వాటర్, కాఫీ
అన్న ప్లీజ్, నువ్వు సీరియస్ అవ్వకన్నా
ఏంటి గోల ఏంటి? అమ్మాయిలతో గంతులు, డాన్సులు ఏంది అసలు? ఆఫీసా? నువ్వు రెంట్కి ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నావు? నువ్వు ఏదో చక్కగా రాసుకుంటావు, ఏదో డిస్కషన్ అనుకుంటున్నావు.
అన్నా.
ఈ గోల గోల ఎవరో అసలు నిద్రపోవట్లేదు మాకు.
ఏంటన్నా నేనేదో డ్యాన్స్ వేస్తే నువ్వు అడిగినందుకు వచ్చినట్లేదు, ఏదో నువ్వు వాళ్ళతో వేయలేకపోతున్నాను ఫీల్ అవుతున్నట్టుంది.
అబ్బా చా, నువ్వు నువ్వు డాన్సు, ఆ జనాలందరూ వెయిటింగ్.
ఏదో వేసాము హుక్ స్టెప్
ఆ ఉక్క బొక్క ఏమైనా అల్లు అర్జున్ అయితే డాన్స్ అంటే వెయిట్ చేస్తాం, కానీ నువ్వు డాన్స్.
అన్నా. నేను అల్లు అర్జున్ కాదన్నా, సాంగ్ వైరల్ అవ్వాలన్నా.
ఓ ఇగో అప్పుడు పక్క చుట్టుప చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, అన్నా సత్య సో తోపు డాన్స్ అని నమ్మకం ఎప్పుడు అంత అబద్ధం అది.
మేము అదే ట్రై చేయాలి, పుష్ చేయాలి. నేనే నమ్మలేదన్నా, ఏదో ట్రై చేశాను అంతే.
నువ్వు డైలాగు ఎమోషనల్ పవర్ఫుల్గా
ఏదో కొంత ఏదో కాలేజీలో మిస్టర్ సిఎస్సి, ఏదో మిస్టర్ కాలేజ్ ఏవో అవార్డులు వచ్చాయి, డ్యాన్స్లు వేసేవాడిని.
ఏది డాన్స్కే బాబు ఏం కాలేజీ ఏంటో, నువ్వు కూడా డాన్సర్ అయితే నువ్వు బాగా యాక్ట్ చేస్తావు, మంచి పవర్ఫుల్ డైలాగులు చెప్తావు, ఎమోషను ఫన్ను అంటే ఒప్పుకుంటావు.
వచ్చాయి మహారాజా కాలేజ్ అని.
నువ్వు డాన్సు మేము చూడాలి, ఉక్క బొక్క ఏం కాదు.
ఇంత వరస్ట్గా ఇంత వల్గర్గా మాట్లాడుతున్నావు ఏంటన్నా నువ్వు?
అవును, ఇంతకు ఏ సినిమా కాదు, ఇంతకు ఏ సినిమా ఇది?
ఇది జీబ్రా అని, జీబ్రా నవంబర్ ట్వంటీ సెకండ్ వస్తుంది.
ఓ యానిమల్స్ మీద కూడా సినిమా తీస్తున్నారా? చూడు, ఇది జీబ్రా అంటే
మారిపోయిందా?
ఇదేనా?
ఇదే ఆ నల్ల నల్ల చారలు తెల్ల చారలు, ఇదే జీబ్రా.
ఓ పిల్లల సినిమా అంటే యానిమల్స్ మీద జూ.
కాదన్నా, బ్లాక్ మనీ వైట్ మనీ అన్న కాన్సెప్ట్ మీద జీబ్రా అని పేరు పెట్టారు సినిమాకి. పిల్లల సినిమా యానిమల్ సినిమా కాదు
ఓ నేనేదో lion king lion lion king zebra అంటే నేను జీబ్రా అనుకుంటున్నానంటే ఏదో జీబ్రా లైన్స్ ఉంటాయి చూడు, ట్రాఫిక్ ఏదో వాడతారు, అదే జీబ్రా లైన్ అంటారా, లేకపోతే ఈ యానిమల్ జీబ్రా అనుకుంటున్నాను నేను అంతకాలం. చెప్పాలిగా మీరు సినిమా గురించి ఎవడికి తెలియదు.
అన్న. చెప్పనివ్వట్లేదు, ఎక్కేస్తున్నావు.
అవును, ఇంతకీ ఏంటి ఇప్పుడు ఏంటి కాదు ఏంటి ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ కెమెరాలు గోల ఈ సీట్లు ఏంటి అసలు ఇక్కడ?
కాదు నా మాట వినవా నువ్వు? అది వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేయాల్సింది, వస్తానని చెప్తే సెట్ చేసుకున్నాం.
ఏదో సొమ్ము వస్తాను ఉందా?
ఈలోపు దానికి సుమగారు
సొమ్ము ఎక్కడ వస్తుంది, చాలా బిజీ. పైగా మీలాంటి చిన్న సినిమాలకు సొమ్ము రాదులే.
అలా ఎందుకన్నా ఆవిడ ఇప్పుడు అన్న
వాళ్ళు చాలా పెద్ద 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 కాన్సెప్ట్లు, పెద్ద పెద్ద ఎక్కువ ఉన్నట్లుగా వస్తుంది వస్తుంది.
నాకు సంబంధం లేదు మీరే అన్నా.
అబ్బాయి అబ్బాయి సొమ్ము ఈ మధ్య బాగా కాంట్రవర్సీ కూడా చేస్తుంది, భోజనాలు తిన్నారా, టిఫిన్ చేశారా అని. ఇంకా కథ కాస్త ఇక నుంచి ఏమైనా చేస్తే ఓకే. ఇంకా
అన్న నేనేం చెప్తున్నా అంటే జీబ్రా బ్లాక్ మనీ వైట్ మనీ కాదు, నువ్వు వినవా నేను చెప్పేది?
జీబ్రా అదే అన్నాను. ఇప్పుడు ఏంటి జీబ్రా? జీబ్రా అంటే యానిమల్ అంతే కదా? కాదు.
జీబ్రా అంటే యానిమల్ కాదు, బ్లాక్ మనీ వైట్ మనీ, మనుషుల్లో ఉన్న బ్లాక్ అండ్ వైట్.
ఓ
మన మన మనుషుల్లో మనం ఇప్పుడు నువ్వు నువ్వు బ్లాక్ నేను వైట్
నేను నేను నన్ను బ్లాక్ బ్లాక్
అలా. అంటే అంటే బ్లాక్ అంటే ఆ బ్లాక్ కదన్నా, అంటే షార్ట్ మామూలుగా నువ్వు బ్లాక్, కొన్నిసార్లు నువ్వు బ్లాక్, కొన్నిసార్లు నేను బ్లాక్, అలా మారుతూ ఉంటాం కదా లైఫ్లో. ఆ కాన్సెప్ట్ మీద డైరెక్టర్ అనుకుని పెట్టాడు ఈశ్వర్ కార్తిక్.
ఇంటర్వ్యూ అంటే టీం మొత్తం ఉండాలి, నువ్వు అక్కడే ఉన్నావు. ఎవరెవరు ఉన్నారు ఈ సినిమాలో? ఒక్కడవేనా నువ్వు? నువ్వే బ్లాక్, నువ్వే వైట్.
కాదన్నా కాదన్నా ధనంజయ్ ధనంజయ్ ఉన్నాడు కన్నడ నుంచి.
ఓ కన్నడ హీరో
అవును, కన్నడ హీరో ధనంజయ్.
బొక్కొస్తాడులే.
ఎందుకు వచ్చాడు?
నీ
నిన్నటి వరకు ఇక్కడే ఉన్నాడు, ఈరోజే వెళ్ళాడు, రేపు మళ్ళీ వచ్చేస్తాడు. ఈ మొన్నంతా ఇంటర్వ్యూస్ చేశాడు తను కూడా.
ఓ ఓకే.
తర్వాత సత్యరాజ్ గారు ఉన్నారు.
ఇంకసారి ఆయన మామూలు బాహుబలి అన్ని ఆ టైప్ ఆ సినిమాలకు పక్కన కీరవాణి గారు ఉన్నారు, వాళ్ళ సినిమాలకు ఏమైనా వస్తాడు కానీ మీకు నెక్స్ట్ తీసే.
అన్న ఎందుకు ప్రియా భవానీ శంకర్ న్యూజిలాండ్లో ఉందన్న, వచ్చేస్తుంది తను కూడా ఇప్పుడు.
ఓహో బాగుంది, కవర్ కవరింగ్ బాగా చేస్తున్నారు, ఫారెన్లో ఉన్నారు, అది కోయంబత్తూరులో ఉండి ఉంటుంది. చెప్పు గోల.
కాదన్న న్యూజిలాండ్ షూట్లో ఉంది ఇప్పుడు.
నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. నేను కూడా ఇండోనేషియా వెళ్ళిపోవాలి, అక్కడ షూటింగ్ రెడీ, అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి, స్పెయిన్.
కాదు కాదు కాదు, జెనిఫర్ అని మన ఆవిడ బ్రెజిలియన్ అన్న, డైరెక్ట్ ఫారెన్ ఆవిడ.
ఆవిడ కూడా ఫారెన్లో ఉందా?
ఇంకా తర్వాత సునీల్ అన్న ఉన్నాడు.
ఇంకా సునీల్ ఇంకా పాన్ ఇండియానే తిరుగుతున్నాడు.
సత్య సత్య ఏమో నిన్నే యుఎస్ నుంచి వచ్చాడు.
ఆడు ఫుల్ మత్తులో ఉన్నాడు. ఆడు మత్తు అంటే మత్తు వదలరా ఆ హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు.
ఓ ఆ మొత్తం కానీ అది వస్తానని చెప్పాడు.
ఆడు నీకు సమస్య నీ ఫోన్ ఎత్తాడు అంటాడు అంతే, అన్ని చోట్ల అది చేస్తున్నప్పుడు ఆ షూటింగ్కి వెళ్ళట్లేదు ఆడు మత్తు వదలరా అని అని చెప్పి నువ్వు ఇంకా నువ్వు ఇంటర్వ్యూలకి ఏమొస్తాడు మగ్గోల.
నువ్వంటే సో ఎలా నువ్వైతే నువ్వు ఓకేనా? అంటే ఏదో నేను నీ పక్కన ఇంట్లో ఉన్నానని ఒక పాపానికి నువ్వు ఇంత దారుణంగా మాట్లాడక్కర్లేదన్నా.
ఇప్పుడు ఏంటి ఏంటి జీబ్రా ఏంటి ఇప్పుడు? పాప ఏంటి నీ మీద జాలిగా ఉంది నాకు ఇప్పుడు.
ఎందుకు చాలన్నా?
ఇప్పుడు ఏంటి ఇప్పుడు నువ్వు జీబ్రా అంటే అంత థియేటర్కి పొలం ఉండి జనాలు వచ్చేస్తారా ఎగేసుకుని?
వస్తారన్నా. ఇప్పుడు నువ్వు మాట్లాడిన స్టార్ కాస్ట్ అంతా ఉంది కాబట్టి వస్తారు కంపల్సరీ.
అవును, ఏరే వాళ్ళు ఇక్కడ
వాళ్ళు వస్తారు. ఫస్ట్ నేను నీతో అంటే నీతో కాదు, మేము మాతో మొదలు పెట్టాం,
ఇప్పుడు వాళ్ళకే ఇంటర్వ్యూలు, మిగతా వాళ్ళందరూ వాళ్ళని చూడడానికి థియేటర్కి వచ్చేస్తారు. అమ్మ గోళంలో.
వస్తారన్నా, దానికోసం పెట్టాం.
ఓటీటీ రిలీజ్ ఎప్పుడు?
అది ఇంకా డిసైడ్ అవ్వలేదన్నా. అది తెలిసినా నీకు చెప్పను. నువ్వు అది నువ్వు ఫస్ట్ నవంబర్ ట్వంటీ
నేను ఓటీటీలో చూద్దాను వెయిటింగ్ సినిమా. నువ్వు ఓటీటీ స్టారు కదా అన్న.
నా ఓటీటీ ఓటీటీలో చూడడం ఏంటన్నా? మరి దేనికోసం చేశాను అన్న సినిమా నవంబర్ ట్వంటీ సెకండ్.
థియేటర్లో ఇప్పుడు నవంబర్ ఇరవై రెండు రిలీజ్ అవుతుంది.
అవునన్నా,
ఓకే, ఏం చేస్తున్నారు మీ సినిమాకి? మీ సినిమాకి ఎందుకు రావాలి జనాలు?
అదే రవి ఎందుకు రావాలంటే రవి బసూర్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు.
ఏది ఏది మీకు
రవి బసూర్, కేజీఎఫ్, సలార్. అంటే ఏంటన్నా మా సినిమాలకి ఎవడో కొట్టకూడదు అంటే మా సినిమాలకి కొట్టకూడదన్నా?
ఇప్పుడు ఇలా మోత నువ్వు చే కాదు, అవును డెఫినెట్ కొట్టాలి మిమ్మల్ని, అలా కాదు ఇలా మాట్లాడింది ఇలా కొట్ట.
నీ నీ ఉద్దేశం ఏంటి? అలా కాదు, మ్యూజిక్ కొట్టకూడదా అంటున్నాను నేను.
మీ సినిమాలకి ఎందుకు చేస్తాడని?
మా సినిమాలు చేశాడన్నా. ఇప్పుడు మరి రవి బసూర్ మ్యూజిక్ చేయలేదా మా సినిమాకి?
ఏది
మరి ఎవరు చేశారు అనుకుంటున్నావు?
చేశాడా?
మరి
ఏ మీరు పుట్టిన పేర్లు వేసేసుకున్నా ఎక్కడ చేసాడు?
పేర్లు రవి బస్రూర్ మ్యూజిక్ మా దాన్ని చేసాడు అన్న, మా దాన్ని చేసాడు.
ఊరికే. ఆ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఆయన, ఇప్పుడు నెంబర్ వన్. Salaar, Salaar one, Salaar two, మొన్న మా సినిమా.
Salaar two, అవును అవును, జీబ్రా మా సినిమా యాడ్ చేయి. వాళ్ళు ఇప్పుడు రవి బస్రూర్ వాళ్ళ బస్రూర్ ఊర్లో మా పోస్టర్ కూడా ఉంది అక్కడ,
నేను ఒకసారి నేను కనుక్కోవాలి ఒకసారి రవి బస్రూర్ గారు చేస్తున్నారు లేదు. ఇంకా పెట్టి చెప్పే ఇంకోటి పేరు ఎవరు?
కనుక్కో. రవి బస్రూర్ ఇప్పుడు నా స్టార్ కాస్ట్ ఉంది.
కెమెరా
కెమెరా సత్య అని ఆయన కొత్త, ఆయన ఆల్రెడీ చాలా ఎస్టాబ్లిష్డ్.
అదో నమ్మచ్చు ఐదు. నేను పిసి శ్రీరామ్ అంటామేమో అని భయం వేసింది.
నమ్మచ్చా?
ఓకే
ఎటకారం బాగా ఎక్కువైపోయిందన్న నీకు.
చెప్పు చెప్పు నెక్స్ట్.
తర్వాత ఈశ్వర్ కార్తిక్ తమిళ్ స్క్రిప్ట్ అది అదరగొట్టేసాడు,
స్క్రిప్ట్, తమిళ స్క్రిప్ట్ బాగుంటుంది, అదొకటి నమ్మ బాగా చేస్తారు వాళ్ళు.
స్క్రిప్ట్ చిత్త కొట్టేసాడు. అండ్ ఇంకేముందన్న, ఇదే ఇవన్నీ సరిపోవా సినిమాకి రావడానికి
నువ్వు రెండు మూడు క్యా నువ్వు టెక్నీషియన్ మూడు పేర్లు చెప్పావు, నలుగురు యాక్టర్లు చెప్పావు. అదే ఇద్దరమ్మో ఫారెన్ అమ్మాయిలు ఓకే, మేము ఒకడేమో తమిళనాడు కన్నడ, ఒకడేమో సత్య మత్తు వదలరా.
అని నలుగురు ఎక్కడ చెప్పానన్నా.
వీళ్ళు పెట్టేసుకుంటే మీ సినిమా పొలవంటే వచ్చేస్తారా? అన్న నాన్న కొంచెం ticket first November twenty second please అని ఒక టికెట్ ముందే బుక్ చేసి పెట్టాను.
సర్లే అన్న, నీలాగా ట్విట్టర్లో పోస్టులు పెట్టి డిలీట్ చేసే రకం కాదులే అన్న, మేము ఏదో కష్టపడి హ్యాక్ అది నోరారు మూసినదా హ్యాకా, నువ్వు పెట్టి డిలీట్ చేసి
ప్రీమియర్ షోకి అది హ్యాక్ అయిందిలే అన్న, అది హ్యాక్ చేశారన్న, మొత్తం హ్యాక్ చేశారు. ఈ అమ్మ ఊరుకున్నాను, హ్యాక్ చేశారు. అవును అప్పటికప్పుడు అప్పుడు అవును హ్యాక్ చేశారు కాబట్టి మేము తర్వాత మేము కంప్లైంట్ ఇస్తే ఏమో వంశీగాక చెప్పాడు హ్యాక్ అయిందన్న అని కంప్లైంట్ ఇస్తే డిలీట్ చేసాం.
ఎవడన్నా హ్యాక్ చేసింది, హ్యాక్ చేసింది
ఇప్పుడు అటు వస్తున్నావు నువ్వు? ఇప్పుడు నవంబర్ ట్వంటీ సెకండ్ రిలీజ్ అవ్వాలా లేదా?
అంటే నువ్వు మమ్మల్ని వేసుకుంటున్నావు, నేను మమ్మల్ని వేసుకుంటున్నాను, అవ్వాలి.
అది మాతో పెట్టుకుంటే చెక్కేస్తాం
ఏంటి ఇలా ట్వీట్తున్నా?
అంతే. ఇంకేంటి ఏమన్నా ఏంటి ఏంటి సినిమాలో ఏంటి
నువ్వు చెప్పనిస్తే కదన్నా సినిమాలో ఏందని.
ఇప్పుడు చెప్పు చెప్పు సినిమా గురించి చెప్పు నాకు.
ఈశ్వర్ కార్తిక్ కదా ఫస్ట్,
అబ్బో రవి బస్రూర్ మ్యూజిక్, ఆయన ఎవరో తమిళ రైటరు, ఈశ్వర్ కార్తిక్ గారు రైటరు, ఆయన కాదు బా బాలా దినేష్ ప్రొడ్యూసర్సు.
ఈశ్వర్ కార్తిక్, ఎస్ఎన్ రెడ్డి గారు, బాలా దినేష్ ప్రొడ్యూసర్స్,
అయ్యి బాబోయ్ ఇంకేముంది మొత్తం ఫుల్సే ఫుల్స్.
సత్యరాజ్ గారు, ధనంజయ్, నేను, సునీల్.
నేను అడిగింది అసలు ఏంటి అసలు అసలు ఏంటి ఏమనుకుంటున్నారు ఆ కథ అంటే? మీ సినిమాకి ఎందుకు రావాలి? ప్రతి సినిమాలో కాస్ట్ స్టార్ కాస్ట్ ఉంటారు, మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఉంటాడు తెలుసా ప్రతి సినిమాకి, రైటర్ కూడా ఉంటాడు.
అంటే ప్రతి సినిమాలో ఉండడం వేరన్నా, నా నా సినిమాకి నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద స్టార్ కాస్ట్ పెట్టి, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ పెట్టి, మంచి కథ పెట్టి, ఇన్ని రోజులు అవే కదన్నా.
మీ సినిమాకి మాత్రం అవును పెద్ద నువ్వు నువ్వు పెద్ద నువ్వు ఈ సోల్
నువ్వు ప్రతిసారి కనిపించినప్పుడల్లా నీ దాంట్లో సాంగ్స్ ఉండవా, నీ దాంట్లో స్టార్ ఎవరు సపోర్టింగ్ యాక్టర్స్ ఉండరా, నీ దాంట్లో హీరోయిన్స్ ఉండరా అని చెప్పి నన్ను ఏడిపిస్తూ ఉండేవాడివి. ఇప్పుడు అవన్నీ కలిపి నేను పెడితేనేమో రివర్స్లో మాట్లాడుతున్నావు.
ఇప్పుడు సపోర్టింగ్ యాక్టర్లో సపోర్టింగ్ యాక్టర్లో క్రేజ్ రావాలంటే ఒక యాక్టర్ ఉండాలి. ఆడ ఏ సినిమాలో ఉంటే ఆ సినిమా హిట్, వాళ్ళు లేకుండా సినిమా తీసు అదే కదా నాకు డౌట్ ఇక్కడ.
ఎవరు ఎవరు వరుస సపోర్టింగ్ యాక్టర్ ఎవరైనా ఎవరు?
ఇంకంతేలే నీకు ఇప్పుడు.
బ్రహ్మ. ఓ ఓ సారీ అన్న, నీ నీ గురించి
నేను లేకుండా సినిమా తీసేసావు నువ్వు. సో సో కాస్ట్
నీకు ఇచ్చే డబ్బులతో మేము నీ రెమ్యునరేషన్తో మేము సినిమా తీయొచ్చు అన్న, అందుకే అప్పటికే అటు ఆలోచించాం.
ఇలా గోల్ చేస్తే మొత్తం అలాగే కంపు చేయండి అందరూ కలిపి గోల్.
లేదన్నా నిజంగా ఫస్ట్ కన్సిడర్ చేసి వాళ్ళు
అవును పక్కింట్లో కీరవాణి గారు ఆస్కార్ అవార్డు పెట్టుకుని నువ్వు ఎవరో రవి బస్సు నా వేరే చోటుకి వెళ్ళిపోయావేంటి?
అన్నా. వాళ్ళు ఫస్ట్.
పక్కనే కూడా రాజమౌళి గారు ఎక్కువ వస్తుంటారు, వాళ్ళని అడిగి ఏమన్నా లైన్లో కొంచెం హెల్ప్ చేయండి, రెండు మూడు సీన్లు చెప్పండి అని అడగచ్చు కదా.
అవునన్నా చూసాను చాలాసార్లు. అంటే నేను చూసినప్పుడల్లా లోపలికి వెళ్ళిపోతున్నారన్నా.
అవును, నీ గురించి వచ్చి సత్యాన్ని తొంగి చూసి ఏ సినిమా చేస్తున్నావు కొంచెం వర్క్ చేసి పెట్టినా అని అడుగుతారు కదా.
అంటే అలా కాదు, నేను అలా ఏం పిలుస్తాంలే అని నేను పిలవలేదన్నా.
అచ్చా అచ్చా, లేకపోతే పిలిచేసేవాడే.
మరి ఆబ్వియస్లీ పిలుస్తాం కదన్నా.
ఓకే, అవును.
సో అందుకే నంది పెట్టుకున్నాను నాన్న, నంది.
అదే అడగబోతున్నా, ఆస్కార్కి నేను అందుకే కాంపిటీషన్.
అదే వాళ్ళందరూ సెల ముందే నేను రాకముందే ఇవన్నీ అయిపోయి, అందుకని నా కంట్రోల్లో
లాస్ట్లో ఎవరినో పెట్టి తీసేసి నేను లాస్ట్, అంతేగా.
నన్ను పెట్టారా? లేదు లేదు, ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చింది ఈ కథ.
ఓ నీ దగ్గరకు వచ్చిందా?
ఫర్ the first time. జనరల్గా మన దగ్గరికి వచ్చే కథలన్నీ ఫిల్టర్ అయిపోతాయి కదన్నా, అసలు మంచి కథ రావడమే చాలా అరుదుగా వస్తాయి కదా. సో నాకు ఫస్ట్ టైం ఈ కథ వచ్చింది అండ్ వెంటనే క్యాప్చర్ చేశాను
ఇప్పుడు కథ ఏంటి నాకు చెప్పట్లేదు, బ్లాక్ అన్నా వైట్ అన్నా, బ్లాక్ మనీ గురించా?
అన్న. ఒక చిన్న ఒక ట్రాన్స్ అంటే నా నేను ఒక సినిమాలో ఒక బ్యాంకర్ అన్న, కామన్ మ్యాన్ బ్యాంకర్ని.
లక్కీ భాస్కర్ లాగా.
అదొకటే రెండు సినిమాల్లో ఒక common factor.
ఓ bank, ఓ bank, ఓ ఓ ముందు రిలీజ్ చేయొచ్చు కదా.
Common man అన్నది ఒకటే common factor, bank common man. మిగతా అంతా మన సినిమా ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ట్రై చేసామన్నా, ఆ టైంకి డేట్లో కుదరలేదు, అందుకని ఇప్పుడు వస్తున్నాం.
ఓకే ఓకే.
కానీ సంబంధం లేదు, ఆ ఒక్క కాన్సెప్టే సంబంధం, మిగతా అంతా సినిమా మంది వేరు వాళ్ళది వేరు. ఇప్పుడు ధనా వరల్డ్, ధనంజయ్ వరల్డ్ ఏమో కంప్లీట్లీ గ్యాంగ్స్టర్ వరల్డ్.
ఓ మీకు అచ్చా, ఇప్పుడు అన్ని world one by one series తీస్తున్నారా?
ఈ వరల్డ్ ఈ వరల్డ్ రెండు వరల్డ్స్ కలెక్ట్ కనెక్ట్
ఈ వరల్డ్ దాని ఆ world, part one part two, universal world, అదా ఏంటిది చెప్పు.
అంటే వరల్డ్ అంటే పార్ట్ టూ పార్ట్ త్రీ అన్న.
నాకు తెలియదు ఈ మధ్య అన్నీ
అంటే నువ్వు సలార్లో ఉన్నావు కాబట్టి నీకు ఆ మాత్రం ఏంటన్నా నీ పేరేంటన్నా సలార్లో?
మామూలు అన్ని వరల్డ్ అది అంటున్నారు. ఏం నీకెందుకులే, నీకెందుకు, వద్దులే, మా సినిమాలు ఈ సినిమాలు వేరు, దాని గురించి డిస్కషన్ నెక్స్ట్.
అన్నా చెప్పన్నా, ఆ పర్ఫార్మెన్స్ మామూలు అని అడుగుతున్నాను మామూలుగా. నీ ఆ వరల్డ్ కాదులే అన్న, ఇది అంటే మా వరల్డ్లో ఈ ఒక్క వరల్డ్లో ఒక మూడు వరల్డ్స్ ఉంటాయి. ఆ వరల్డ్స్ అన్నీ కనెక్ట్ అయ్యి మేము ఎలా సాల్వ్ చేస్తాం ఇష్యూని, ఆ ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల నా లైఫ్ అప్సైడ్ డౌన్ అయ్యి కామెడీ, నేను సత్య కామెడీ చేసుకుంటూ హైస్ట్లు కాన్లు ఏదో ట్రై చేశాను అన్న.
నువ్వు నువ్వు comedy, very good comedy, this is comedy, this is comedy.
Yeah baby steps, yeah thank you, this is comedy.
Okay.
So ఏదో చిన్న చిన్న ఫుల్ ఫన్ ఉంటుంది నాది సత్య అది. ప్రియమణి శంకర్ మేము ముగ్గురం కలిపి నార్మల్ అన్న ఫన్ ఉంటుంది అని అడుగుతాం. ఫుల్ బాటిల్ చేసి నాతో అసలు ఏమన్నా అసలు నువ్వు
అది రిలీజ్ అయ్యి మాట్లాడుకుందాం.
దీని తర్వాత అవుతుంది కదా, దానికే ఇది ఆది అదే మొత్తం అంత పెద్ద క్యారెక్టర్ నువ్వుంటేనే మేము చేస్తామని పెట్టుకుంటే ఇదన్నా నువ్వు నన్ను రోస్ట్ చేసే పద్ధతి.
ఓ నెక్స్ట్ అదేనా? ఓ ఓకే ఓకే. ఇప్పుడు నవంబర్ రెండు ట్వంటీ సెకండ్ ఇరవై రెండు జీబ్రా.
నవంబర్ ఇరవై రెండు జీబ్రా నవంబర్ ఇరవై రెండు సాలార్జంగ్ మ్యూజియం కాదు అది, జా జూ జూలాజికల్ పార్క్.
జీబ్రా అంటే సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్ళి మేము జీబ్రా చూడాలి. ఏంటన్నా నేను మొన్న కెన్యా వెళ్ళి చూసి వచ్చా,
సాలార్జంగ్ మ్యూజియంలో జీబ్రా ఎందుకు ఉంటుందన్న?
ఫోటో ఉంటుంది కదా.
ఫోటో చూసి ఫోటో కోసం అక్కడికి వెళ్తావా?
ఓ ఓకే ఓకే ఓకే.
వేసావు దొరికేవలే కానీ అది ఓకే ఓకే.
ఊళ్ళు టెస్ట్ చేస్తున్నాను, నువ్వు సెన్సెస్లో ఉన్నావా లేదా అని.
సో అదన్నా. సో నువ్వైనా నాకు కొంచెం ఇంటర్వ్యూ చేసి సపోర్ట్ చేస్తే.
ఏం చేయాలి? తొక్కేం కాదు, మాకు ఇక్కడ పుష్పకే అడుగుతున్నారు నన్ను, కుదరట్లేదు ప్రమోషన్లకి. నేను నీకు జీబ్రాకి వచ్చి నీకు ఇంటర్వ్యూలు, పైగా నువ్వు అక్కడవే. ఎవరు ఈ కాస్ట్ అంటే అక్కడెక్కడ ఎక్కడెక్కడో ఉన్నారు అన్నారు. నీ ప్రమోషన్ నీ యాక్టర్లే రావట్లేదు, హీరోయిన్లే రావట్లేదు, మళ్ళీ నేను నీ ఇంటర్వ్యూ ఊరికే
అన్నా రావట్లేదు కాదు, వస్తున్నారు. నేను మొదట స్టార్ట్ చేశాను ఇది నీతో, నేను ఆపేయలేదు.
నువ్వు ఆపేసావు.
ఫస్ట్ మంది స్టార్ట్ అయితే అందరూ ఆటోమేటిక్గా జాయిన్ అయిపోతారు అనేది పాయింట్. ఏ అంటే వాళ్ళు ఉంటేనే చేస్తావు నువ్వు అంటే నీకు అంటే ఫహద్ ఫాజిల్ బన్నీలు అందరితో చేసి నీకు రేంజ్ అంతేలే అన్న, it's okay.
డెఫినెట్గా అది రేంజ్ అది. అవునవును, ఓ ప పక్కన పెద్ద పెద్ద హీరోలు స్టార్.
Yeah ఎలా ఎలా ఉందన్న ఎక్స్పీరియన్స్? పుష్ప టూ అయినా చెప్పొచ్చు కదా, లీక్స్, Brahmaji లీక్స్.
ఇప్పుడు మొత్తం అదే వేస్తారు తప్పించి ఇది వేయరు.
చిన్న ఏదో మా ఏదో కొంచెం మాది అంతేనా?
పుత్తి చినిగిపోద్ది అంతే.
కొత్త చింపి పారదొబ్బుతాం, కొత్త చింపి పారదొబ్బుతాం,
ఇంత ఏమో ఇదే చెప్తారు. ఇదే ప్రభాస్ ఎలా చెప్తాడు సలార్లో ప్రభాస్ అయితే,
కొత్త చింపి పారదొబ్బుతాం.
ఎన్టీఆర్ ఎలా చెప్తాడు,
ఎందుకు అవన్నీ నేను చెప్ప నన్ను అడగచ్చు కదా.
ఎన్టీఆర్ ఎలా చెప్తాడు చెప్పు.
ఏంటి ఎలా చెప్తాను నేను? ఏంటి ఆ తారకాన్ని అడగాలి నా.
నీ ఎమోషన్ అదే అది ఒక ఒక అతని ఎమోషన్ ఎలా ఉంటుంది తారక్ది.
ఇప్పుడు నువ్వు ఎలా చెప్తావు అంటే నేను చెప్తాను కానీ కొత్త చింపి పారదొబ్బుతాం. ఇంకా ఇంకా ఏంటిది చెప్పాను అంతే వచ్చి నాకు
వద్దులే, ఎక్కువ అడిగితే దొరికిపోతావు కానీ.
జరిగిపోతాం, అందుకే ఎందుకు వచ్చింది.
ఓకే. ఇప్పుడు మొన్న అదేంటిది మన రామ్ చరణ్ స్టిల్ వచ్చింది, ఇలా కూర్చుని అలా ఫీల్ అవుతున్నావు నువ్వు, అలా కూర్చుని కళ్ళజోడు తీ, ముందు కళ్ళజోడి లేదా ప్రభాస్ని అనుకుంటున్నావా, పెద్ద కళ్ళజోడు పెట్టుకుని అనుకోవడం వేరు, నా ముందు చూపించడం వేరు.
అవును ఇలా ఇచ్చేసే మామూలుగా అంటే అనుకునే హక్కు కూడా లేదన్న, ఆ బేసిక్ మినిమం హక్కు.
చూపించుకో ఎప్పుడు అలాగా.
సారీ
ఏంటి ఇప్పుడు సినిమా పేరు
జీబ్రా
అది ఆ యాటిట్యూడ్లో ఉంటే కరెక్ట్. ఏంటి ఫీల్ అవుతున్నావా?
ఇది లైట్గా
ఫీల్ అవ్వకు, చాలా దరిద్రంగా ఉంది. మామూలు క్యాజువల్ కూర్చో. ఇప్పుడు ఏంటి రవి బస్రూరు సలారు మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మాస్ హీరో అయిపోదాం అనుకుంటున్నావా? అవును మర్చిపోయినా, ఆయన ఏంటి మాస్ హీరోకి బ్యా బ్యాక్గ్రౌండ్ చేస్తుంటాడు కదా, నువ్వు నువ్వు నీకు కూడా
మళ్ళీ చెప్పు, చిన్న చిన్నగా చిన్న కొంచెం కొంచెంగా అలా కొంచెం
కొంచెం కొంచెం చిన్నగా ఏంటి ఎలా ఎక్కుతా?
ఎదగాలి కదన్నా. ఏ నువ్వు సింధూరం చేసినప్పుడు లేదా నీకు?
మరి ఏమైంది ఇప్పుడు? అవుతాయండి. అరే ఎంత ఎంజాయ్ చేస్తున్నావు అబ్బా, ఓహో
కాదన్నా కాదన్నా, ఏదో నీ గురించి కాదన్నా, నాకు మామూలుగా ఏదో నవ్వు వచ్చి.
అదే అది అర్థమైంది. ఇప్పుడు జీబ్రా అవునాయి. అంతకుముందు ఏం చేసావు? దీని ముందు చెప్పు లిస్టు.
హలో, నేను నీ గురించి నవ్వలే,
ఎవరి గురించి?
ఇప్పుడు ఏంటి ఇప్పుడు
అంటే అన్న నీ మీద నువ్వు జోకేసుకున్నావు, నేను నవ్వితే ఏమో నాకు రివర్స్లో నన్ను వేసుకుంటున్నావు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటి ఇప్పుడు నేను ఇప్పుడు ఏంటి నెక్స్ట్ మన పాత ఏంటి? సో ఇప్పుడు దీంతో నువ్వు సెటిల్ అయిపోతావు. మంచి సినిమా చేశాను జీబ్రా, బ్రహ్మాండం సపోర్టింగ్ కాస్ట్ ఉంది, బ్రహ్మాండం కథ ఉంది, మంచి music director అందరూ ఉన్నారు కాబట్టి ఈ సినిమా చాలా హెల్ప్ అవుద్దని అనుకుంటున్నావు.
ఎస్ అన్న. అంటే కాదన్నా, how జనరల్గా
నేను నిజంగా దేవుని ప్రార్థించాలి, ప్రార్థిస్తున్నాను నీ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి. ఎందుకంటే తల్లి నాకు కరెంట్ బిల్ కట్టట్లేదు నాలుగు నెలల నుంచి, ఈ సినిమాతో నువ్వు నాకు రెండు నెలల నుంచి రెంట్ కట్టట్లేదు, ఈ సినిమా తర్వాత నువ్వు మొత్తాన్ని ప్రాపర్గా కడతావని అనుకుంటున్నాను.
అన్నా అది నువ్వు
సరే వెళ్ళొస్తాను, నువ్వు మళ్ళీ అమ్మ గోల పోతుంది ఇంటర్వ్యూలేదు తొక్కలేదు.
కాదు ఇంటర్వ్యూ ఒకసారి కాదు, ఇంటర్వ్యూ చేసేస్తే
ఈ సినిమా కూడా నేను మీ జీబ్రా కూడా ఇంటర్వ్యూ చేస్తే నా పరువు ఏం కాదు. మా నెక్స్ట్ నవంబర్ డిసెంబర్ ఫిఫ్త్ మా సినిమా ఉంది, ఏంటి అనుకుంటున్నావు?
అంటే ఏంటంటే మా సినిమా
అప్పటి వరకు ఉంచుకోండి థియేటర్లో, లేకపోతే పుష్ప తగ్గేదేలే,
రెండన్నా మర్చిపోయావు
పుష్ప తగ్గేదేలే.
అన్నా. కాదు ఒక్క నిమిషం కాదు అన్నా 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 గెడ్డం లేదు మళ్ళీ తగ్గేదేలే అంట. ఎలా ఇంటర్వ్యూ అయిపోయింది. ఏయ్ ఎడిట్ చేసి వేసేయండి రా ఈయన తెలియకుండా. Okay yes.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.